Hi friends, welcome to my channel. ఈరోజు సండే కదా, నేనేం చేయబోతున్నానో మీకు చూపిస్తాను. నేను చూపించే చెప్పే విధానం వంట రాని వాళ్ళకి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా అర్థమయ్యేలాగా చెప్తాను. మీరు నా ఛానల్కి సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ ఆదరించాలి. Okay, start. K G mutton, మూడు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, రెండించుల అల్లం, నాలుగు పచ్చిమిర్చి, చిన్న సైజు చిన్నులపాయి, ధనియాలు రెండు టేబుల్ స్పూన్స్, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, లవంగాలు, చెక్క రెండు యాలక్కాయలు. ఇవి నువ్వులు. దీని ప్లేస్లో గసగసాలు వేసుకోవచ్చు ఏదైనా. ఎండు కొబ్బరి కొంచెం ముక్క. ఈ స్పూన్తో మూడు స్పూన్లు కారం, రెండు స్పూన్లన్నర ఉప్పు, అర స్పూను పసుపు. కారం అనేది మన స్పైసీని బట్టి చూసి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చిన్నులపాయ, కొబ్బరి, అల్లము, టమాటాలు, ఈ నువ్వులు, ధనియాలు ఇవి మొత్తం కలిపి పేస్ట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇంకో ఐటెం వచ్చి టమాటా రసం. దీనికి కావాల్సినవి ఏమేంటంటే రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ. ఉల్లిపాయ టమాటాలు నిలువుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. నాలుగు ఎండుమిర్చి, చిన్న ముక్క అల్లము, చిన్నులపాయ రెబ్బలు, మిరియాలు హాఫ్ స్పూను, జీలకర్ర స్పూను, ధనియాలు రెండు స్పూన్లు, కందిపప్పు రెండు స్పూన్లు, రెండు యాలక్కాయలు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. చింతపండు నేను కడిగి పక్కన పెట్టించాను. ఓకే, చూసుకొని కొంచెం కొంచెంగా పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకోవాలి. ఒకసారి చూడండి, చూపిస్తున్నా. ఇలా ఉండాలి మెత్తగా. ఈ మసాలా పేస్ట్ గిన్నెలోకి తీసుకున్నాక ఇదే మిక్సీ జార్లో చారు మసాలా కూడా వేసుకుందాం. ఈ చారు మసాలా మెత్తగా అవసరం లేదు, కచ్చాబిచ్చాగా ఉన్నా చాలు. ఫ్రెండ్స్, టమాటా ముక్కలు పేస్ట్ చేయడం మర్చిపోయాను, ఇప్పుడు ఇది కూడా పేస్ట్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ టమాటా ముక్కలు కూడా పేస్ట్ మెత్తగా ఉండాలి. రసంకి ఇందాక చింతపండు, టమాటాలు, ఉల్లిపాయ, ఎండుమిర్చి అన్నీ కలిపే చేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి.
ఉప్పు ఎంత చూసి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి బాగా మరిగేటప్పుడు మనం ఇందాక మసాలా వేసుకున్నాం కదా, మరిగేటప్పుడు మసాలా వేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను నాన్ వెజ్ కర్రీస్కి ఎక్కువ శనగ నూనె వాడతాను, ఎందుకంటే శనగ నూనె వా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఫ్రెండ్స్, ఈ మటను ముందుగా మనం రెండుసార్లు బాగా వాష్ చేసుకొని కొంచెం ఇంత కళ్ళుప్పు వేసుకుని కూడా మూడోసారి వాష్ చేసుకుంటే నీసు వాసన లేకుండా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చినాయి. ఇప్పుడు కర్రీ వేసుకుందాం. ఒకసారి మొత్తం కలిసేలాగా తిప్పుకుందాం. ఈ కర్రీలో వాటర్ ఊరిన దాకా పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకుందాం స్టవ్.